హాయ్ అండి, ఈరోజు లంచ్లోకి అక్క గుత్తి వంకాయ కూర చేస్తుంది. మాకు తెలిసి వంకాయ కూర నచ్చని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. అందులోనూ గుత్తి వంకాయ కూర అంటేనే చాలా ఇష్టంగా తింటారు. రోజు తినే అన్నం కంటే ఈ గుత్తి వంకాయ కూరతో ఇంకొంచెం ఎక్కువగానే తింటారు. ఎన్ని రకాల వంకాయ కూరలు చేసినా ఈ గుత్తి వంకాయ కూర టేస్టే వేరే లెవెల్ ఉంటుంది. ఈ గుత్తి వంకాయ కూరను చేసే విధానంలో చేసి తింటే అలా నోట్లో పెట్టుకోగానే వెన్నపూస కరిగినట్టు కరిగిపోతుంది. ఈ గుత్తి వంకాయ కూరకి మెయిన్ టేస్ట్నిచ్చేవి ఏమిటంటే నూనె అండ్ పప్పుల పొడి మాత్రమే. మా నాన్నకి ఈ గుత్తి వంకాయ కూరలో పప్పుల పొడి వేసి చేస్తే చాలా ఇష్టం. అండ్ మా అక్క ఈ గుత్తి వంకాయ కూర ఎప్పుడు చేసినా కూడా చాలా బాగా చేస్తుంది. మా అక్క ఎప్పుడు చేసే వంకాయలతో కాకుండా ఈరోజు స్పెషల్గా తెల్ల వంకాయలతో గుత్తి వంకాయ కూర చేస్తుంది. ఇప్పుడైతే మా అక్క గుత్తి వంకాయ కూర ఎలా చేస్తుందో ఒకసారి చూసేద్దాం. ఈ గుత్తి వంకాయ కూర కోసం ఫస్ట్ అయితే పప్పుల పొడిని రెడీ చేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న ఆయిల్ వేడెక్కాక వేరుశనగపప్పు, మినప్పప్పు, పచ్చెనగపప్పు, ధనియాలు, తెల్లగడ్డలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకొని దోరగా వేగేంత వరకు కలుపుకొని పక్కకు తీసి చల్లార్చుకోవాలి. ఎండి కొబ్బరిని కూడా వేసుకుంటారు, మేమైతే వేసుకోవటం లేదు. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడైతే వంకాయల్ని మధ్యలోకి 4 ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి, లేదంటే నల్లగా అయిపోతాయి వంకాయలు. ఇప్పుడు కూర కోసం టమాటాలు, ఎర్రగడ్డలు కట్ చేసి పక్కన పెట్టుకొని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని కడుక్కొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు కూర కోసం అయితే స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కట్ చేసి పెట్టుకున్న వంకాయలను బాగా వేయించుకోవాలి. వేయించుకున్న వంకాయలను పక్కకు తీసుకొని అండ్ అదే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర చిటపాటలు ఆడేంత వరకు ఉంచి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డల్ని వేసి బాగా వేపుకోవాలి. ఎర్రగడ్డలు వేగిన తర్వాత టమాటాలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఎర్రగడ్డలు టమాటాలు వేగుతున్న గ్యాప్లో వేయించి పెట్టుకున్న పప్పుల్ని మిక్సీ జార్లో వేసుకొని వాటితో పాటు దాల్చిన చెక్క, లవంగాలు, కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. పప్పుల పొడి కోసం వేయించుకున్న వాటిలో దాల్చిన చెక్క అండ్ లవంగాలు పచ్చివి వేసి మిక్సీ పట్టడం వల్ల కూర అనేది మసాలా వాసనతో చాలా బాగుంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. మిక్సీకి పట్టుకున్న పప్పుల పొడిని వేయించి పెట్టుకున్న వంకాయల్లోకి బాగా దట్టించుకోవాలి. దట్టించుకున్న వంకాయల్ని పక్కన పెట్టి వేగుతున్న టమాటా ఎర్రగడ్డల్లో కావాల్సినంత సాల్ట్, పసుపు, కొంచెం కారం వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ పప్పుల పొడిని రెడీ చేసుకునేటప్పుడు ఎండుమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి. కారం వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇంక ఇప్పుడైతే పప్పుల పొడి దట్టించిన వంకాయల్ని వేసుకొని నిదానంగా కలుపుకోవాలి. ఎందుకంటే వంకాయలు కలిపేటప్పుడు ఇరిగిపోకుండా ఉండటం కోసం. ఇంక ఇప్పుడైతే ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసంని బాగా కలుపుకొని వేసేసుకోవటమే. చింతపండు రసం వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో 15 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి, లేదంటే పప్పుల పొడి అడుగు అంటుకుంటుంది. కాబట్టి కలుపుకుంటూ ఉండాలి. వంకాయ ముక్కలు విరిగిపోకుండా నిదానంగా కలుపుకోవాలి. ఇంతేనండి. ఇంకా నూనె పైకి తేలేంత వరకు ఉడకనివ్వాలి. ఇంకా నూనె పైకి తేలింది అంటే మన గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది అని అర్థం. ఫైనల్గా కడిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని ఇంకా దించేసుకోవటమే. ఇంతేనండి, గుమగుమలాడే గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. మరి మీరైతే మా అక్క చేసిన గుత్తి వంకాయ కూరకు 10కి ఎన్ని మార్కులు వేస్తారో కామెంట్ చేసేయండి. మరి మీరు ఈ గుత్తి వంకాయ కూరను ఎలా చేస్తారో మాతో షేర్ చేసుకోండి. గుత్తి వంకాయ కూర చేయడం అందరూ అనుకున్నంత కష్టమైతే ఏం కాదండి. మా అక్క చేసినట్లు ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసుకోవచ్చు మీరు కూడా. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.